జీవీఎంసీ తొంభై ఏడో వార్డులో రోడ్లు, డ్రైనేజీ పనులకు స్థానిక ఎమ్మెల్యే అన్నంరెడ్డి ఆదీప్ రాజ్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల జీవీఎంసీ నిధులు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రజా శ్రేయస్సు కోరుతూ సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని ప్రతిపక్ష నేతలు చూస్తూ ఓర్వలేకపోతున్నారని అన్నారు. కార్యక్రమంలో తొంభై ఏడో వార్డు ఇన్ఛార్జ్ మెంటు మహేష్, వేచలపు శ్రీను, నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
మరి ఇవాళ తొంభై ఏడో వార్డుకి సంబంధించి సుమారుగా రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు విలువ చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. అన్ని ప్రాంతాలని కూడా సమానంగా ఇవాళ అభివృద్ధి చేస్తూ ముఖ్యంగా తొంభై ఏడో వార్డుకి సంబంధించి అత్యధిక నిధులు కేటాయించడం కూడా జరిగింది. మరి ముఖ్యంగా సప్తగిరి నగర్కి సంబంధించి ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతం అయినటువంటి సప్తగిరి నగర్కి సంబంధించి యాభై లక్షల రూపాయలు, అంటే ఒక ఇరవై వేలు తక్కువ యాభై లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఇంటర్నల్ బీటీ రోడ్స్ అన్నింటికి కూడా శంకుస్థాపన కూడా చేసుకున్నాం. ఖచ్చితంగా సంక్షేమ అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అనేటువంటి సందర్భం చాలా సందర్భాల్లో నేను చెప్పాను ఈ విషయాన్ని. ఒక పక్క రూరల్ ప్రాంతంలో కానీ మన అర్బన్లో కూడా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నప్పటికీ కూడా ఈ ప్రాంతం ముఖ్యంగా ఏదైతే ఉందో సుజాత నగర్ బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతం. ఎంప్లాయీస్ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ వీళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు లబ్ధి తక్కువ ఉంటుంది కాబట్టి మరింత ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని తొంభై ఏడో వార్డుని ఎక్కువగా అభివృద్ధి చేసుకోవడానికి అత్యధిక నిధులు కేటాయిస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.